నమస్తే అందరికీ, welcome back to our channel Kundan Raj Telugu vlogs. స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప. ఇరవై తొమ్మిది తారీఖు ఇరుముడు కట్టుకొని శబరి యాత్రకైతే బయలుదేరినాం. ఈ ముప్పై ఒకటి తారీఖు తమిళనాడుకి అయితే ఎంటర్ అయినాం. ఇక మధ్యలో భిక్ష చేసుకోవడానికి ఇక్కడ అరటి తోట, కొబ్బరి తోట అయితే కనిపించింది లెఫ్ట్ సైడ్లో. సో ఇక్కడ వీళ్ళని అడుగుదామని చెప్పి గేట్ దగ్గర అడిగి లోపలికి అయితే వచ్చినాం. ప్లేస్ మాత్రం చాలా బాగుంది. అరటి తోటలు చూ కొబ్బరి సారీ కొబ్బరి తోట ఎంత బాగుంది చూడండి. ఊరికి అరటి తోట అరటి తోట, ఆ ముంగట చాలా అరటి తోటలు కనబడ్డాయి. సో ఈ అరటి తోట అనే నా నోటికి అదే వస్తుంది. కొబ్బరి తోట మాత్రం చాలా బాగుంది చూడురి. మొత్తం అయితే కొబ్బరి తోటలో కూర్చున్నాం, వంట అయితే వండుకుంటున్నాం. ఇగో కిట్టు సొరకాయ గీక్తుండు, మరి నితీష్ అయితే సొరకాయ, ఈయన కూడా సొరకాయ గీక్తుండు. ప్లేస్ మాత్రం చాలా బాగుంది. ఇంకా మా గురుస్వామి అయితే గ్యాస్ పెట్టేసి అన్నం వండుతుండు. మా తమ్ముడు ఏం కోయకుండా అలా మొఖాలు చూసుకుంటూ కూర్చుండు. ఆమెనేమో పప్పు కడుగుతుంది, మిల్కీ పప్పు కడుగుతుంది, మిల్కీ ఏమో.
పడుతుంది ఇక. పప్పు కడుతుంది.
కొబ్బరి తోటలు మాత్రం చాలా బాగుంది, చాలా పీస్ఫుల్గా ఉంది. సో వచ్చి అడగంగానే వాళ్ళ భాషలో వాళ్ళ మాట్లాడుకొని కాదనకుండా వండుకోమని చెప్పిండు. కాకపోతే తిన్న ఈ చెత్త చెదారం అటు ఇటు వేయకుండా డస్ట్బిన్లు వేసుకొని తీసుకొని పోయి బయట పడేసుకోరని చెప్పిండు. సో ఓకే అని చెప్పి ఈడైతే కూర్చున్నాం. ఏ మంచిగా దబాబా పని.
కొంచెం అయితే ఎండ కొడుతుంది, నీదే తప్పింది.
శ్యామ్ శరణం. చాలా అంటే చాలా బాగుంది ప్లేసు. అక్కడ అరటి కొబ్బరి తోట ఉంది, అరటి తోట ఉంది. కొబ్బరి తోట ఎట్లుందో ఎంత బాగుందో చూపిస్తా చూడండి ఒకసారి.
ఇదేమొద్దు, ఇది కూడా తక్కువ.
గిన్నె మంచిగా కడుగుతుంది, నీట్గా అడుగు మంచిగా, సరేనా?
సరే సరే
వాటర్ పోసుకో ఇంకిని. ఓ స్వామి,
పోసుకుంటా.
ఏమనైతే గిన్నెలు తోముతుంది, అంటే వండనీకి ప్రిపేర్ చేస్తుంది గిన్నెలు. మంచిగా అడుగు మిల్కీ.
సరే.
నాకు అవన్నీ నాకు వస్తున్నాయి. ఎందుకంటే నేను ఎప్పుడు తెచ్చి మాట్లాడుతున్నా. మాట్లాడుతున్నా.
మా వాళ్ళు అయితే మంచిగా వంట ప్రిపేర్ చేస్తారు. టైం బరాబర్ పన్నెండు అవుతుంది. ఒకటి గంటల లోపు అయితే తినాలి, భిక్ష చేసేయాలి. ఆకలి బాగా అవుతుంది, అందుకనే దబా దబా వండుతురు. నేనైతే మంచిగా మామిడి చెట్టు మీద ఇగో ఇట్లా కూర్చోనీకి ఉంది. సో ఈడైతే మంచిగా నిమ్మలంగా కూర్చున్నా. నేను ఉత్తి ఏం కూర్చోలే, చేసే పనులు అన్నీ చేసే కూర్చున్నా. ముఖాలు చూస్తారు మళ్ళా నితీష్. ఇగో చెట్టు మాత్రం మంచిగా ఉంది, చిన్నగా ఉంది, హైబ్రిడ్ చెట్లు ఉన్నట్టున్నాయి. ఆడ చైర్ లాగా ఆడ కూర్చొని కోటి ఉంది, ఈడ కూర్చొని కోటి ఉంది. ఇంటికాడ పని చేయమంటే ఒక్కరు శాత కాదు, ఇంట్లో నీళ్ళు ఏమంటేనే తేరు. వీడికి వచ్చినాక మంచిగా ఓ నితీష్ ఏమో బెండకాయలు కోస్తుండు, ఇగో మా బొజ్జకిట్ ఏమో బెండకాయలు కోస్తుండు. ఇద్దరు చెరొక అటు సైడ్ ఇటు సైడ్ బెండకాయలు కోస్తారు. ఇంటికాడ నీళ్ళు ఏమంటే నాకు చైన్ వస్తుంది, నాకు కాళ్ళు వస్తున్నాయి అని చెప్పి ఏదో పని ఉరికేస్తారు. ఈ వీడియో చూడురి, ఇంటికాడ అందరు పని చేయించుకోరు వీళ్ళతోటి చెప్తున్నా. మంచి సపోటా చెట్టు కూడా ఉంది. సపోటా కాయలు అయితే ఫుల్ ఉన్నాయి, తెంపుకుందామని పోయినా కానీ కచ్చగా ఉన్నాయి, ఇంకా పండు మొక్కలే. సూపర్ ఉన్నాయి, చెట్టు నిండా కాయలే ఉన్నాయి చూడురి, చాలా బాగుంది. సపోటా కాయలే, చెట్టు నిండా సపోటాలు. ఇగో చెట్టు నిండు ఉన్నాయి, కానీ ఒక్కటి కూడా పండుగ లేదు, పండుగ ఒక్కటి లేదు. వచ్చి చూసే వరకు ఇట్లా పట్టుకొని చూసిన మొత్తం గట్టి గట్టిగా ఉన్నాయి, బాగుంది. ఇగో తోట చూడురి, మొత్తం తోటనే, మొత్తం కొబ్బరి తోటనే. ప్రతి ఒక్క చెట్టుకి మస్తు కొబ్బరికాయలు ఉన్నాయి. ఎందుకంటే అంత మంచిగా మెయింటైన్ చేసి వాళ్ళు దాత్తురు, వాటర్ పెట్టి మరి దాత్తురు. ఓ ఆ చెట్టు కాడ చూసిరా వాటర్ ఎట్లా వస్తున్నాయి, చాలా బాగుంది కదా. ఇగో వాళ్ళు అయితే ఈ తోటలో మొత్తం క్లీన్ చేస్తారు, గడ్డి అంతా చెక్కేసి ఇంటికి వెళ్తున్నట్టు. పని అయిపోయినట్టుంది, ఇంటికి వెళ్ళిపోతురు. పన్నెండు అయిపోతుంది కదా, ఆకలి అవుతున్నట్టుంది, మంచిగా వెళ్ళిపోతురు. సో చాలా అంటే చాలా బాగుంది లొకేషన్ మాత్రం, నెక్స్ట్ లెవెల్ ఉంది. ఏడ చూడు కొబ్బరి చెట్లు, అరటి చెట్లు, కొబ్బరి చెట్లు, అరటి చెట్లు, అబ్బాబ్బాబ్బా సూపర్ లొకేషన్స్ ఉన్నాయి. కానీ లాంగ్వేజ్ ఒక్కటే బిస్కెట్ అవుతుంది మాకైతే, వాళ్ళది మాకు వస్తలేదు, మనది వాళ్ళకి వస్తలేదు. మొత్తానికి అన్నం వండడం అయితే అయిపోయింది. ఇక కర్రీస్ ఒక్కటైతే తినేస్తాం. ఇక ఇక ఈ మామిడి చెట్టు కాడనేమో మిల్కీ మామిడి చెట్టు కాడ ఉయ్యాల ఊగుతుంది, సేమ్ ఉయ్యాల లాగానే ఉంది ఇది చైరు. ఓ మిల్కీ కింద పడతా వాళ్ళ గడి పట్టుకోవా, సేమ్ కొద్ది పిల్లలకనే పట్టుకుంది, ఎగిరకు ఊగు.
అట్టి వచ్చినది.
కానీ సో చెట్టు మాత్రం బాగుంది కదా, నీళ్ళు మొత్తం నిండిపోయినాయి.
అక్కడ కూడా నిండిపోయి
వంట వండడం అయితే మొత్తం కంప్లీట్ అయితే అయిపోయింది. సో ఇక లేట్ చేయకుండా మస్తు ఆకలి అవుతుంది, తినేద్దాం రండి.
ఆన్లైన్ పిలుస్తున్నావు.
గింతేనా మొత్తం వెయ్యరాజు.
మూతి పెట్టినా ఏం పెట్టిన పది నిమిషాలే తాగినా.
పూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధార్థం భిక్షా జయిత పార్వతి.
అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ సిద్ధార్థం భిక్షాం జయించ పార్వతి.
ఓం శాంతి శాంతి శాంతి.
ఓం శాంతి శాంతి శాంతి.
తీసుకో.
ఫస్ట్ నేను మిస్ అయిపోయాను. ఏ చాలా వచ్చి.
నీళ్ళు నీళ్ళు పోతాయి.
సో మొత్తానికి వండుకొని తినడం అయితే అయిపోయింది. సో మళ్ళీ ఇక్కడ నుంచి ఎరిమేలికి అయితే స్టార్ట్ అయిపోయినాం. సో మా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you, thank you so much. మమ్మల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి స్పెషల్గా నా తరపున thank you, thank you so much. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ఇట్లే సపోర్ట్ చేస్తే మేము ఇంకా మంచి మంచి వీడియోలతో మేము ముందుకు వస్తాం. Thank you for watching Kundan Raj Telugu vlogs.